ఏ బా హీరో,
చెప్పండి.
అంత కులాసనే కదా?
కులాసనే కులాసనే.
ఏం లేదు, ఇప్పుడే అందిన వార్త, హీరోయిన్ గారు కేరళ నుంచి ఇప్పుడిప్పుడు ఫ్లైట్ లో దిగింది.
ఆహా, అవులే,
వెంటనే ఇంకా తొందరలోనే మన లొకేషన్ చేరుకుంటుంది.
సరే సరే.
నువ్వు బాగా చేయాలి చూడు ఈరోజు, బాగా అలర్ట్ ఉండి బాగా అట్లా నీ heroine బయటికి తీయాలి అట్లే.
Oh yes oh yes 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 yes.
బాగా అనుకో సరి. అది బాగా మంచి బాగా స్మార్ట్గా ఉందంట హీరోయిన్. సరేనా, నువ్వు ఏమాత్రం తగ్గకూడదు చూడు, తగ్గేదే లేదని అలాగా.
సరే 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 సరే, మంచిది మంచిది.
సరేనా?
Oh yes.
అదే మరి వస్తుందిలే. అదో మాటలనే వచ్చేసేవాడు.
నమస్కారం అండి, బాగున్నారండి?
హాయ్, నమస్తే, బాగున్నాము బాగున్నాము.
Who this?
ఇది he's hero this picture
అబ్బా, smart boy,
is very smart boy and
old boy,
Yes yes. No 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 no, smart boy.
small,
you smart boy.
Yes yes yes.
very smart.
అబ్బా, అమ్మా అమ్మా, చంపినాడు రా. ఏం చూస్తున్నా?
ఏం లేదులేండి.
ఎప్పుడు షూటింగ్ స్టార్ట్?
షూటింగ్ ఈరోజే స్టార్ట్ చేద్దాము. మీరు అంతలోపల ఇప్పుడే వచ్చినారు కదా, ఫ్రెష్ అయిపో రూమ్ కొండి.
ఇప్పుడే ఫ్రెష్గా వచ్చిన.
వచ్చినారండి.
ఫ్రెష్ అయి వచ్చినావా? మరి అడిగితే ఇంకా వెంటనే షూటింగ్ ప్రారంభిద్దాం లేటైతే.
నాకు ఈరోజు
ఏమైంది?
టైర్డ్ అయిపోయాను, కొంచెం మసాజ్ చేపించుకోవాలి.
మసాజా? మా హీరోనే ఉండాలి, బాగా చేస్తాడు.
అయ్యో, you massage man?
Yes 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 yes.
Yeah yeah,
Yeah, ఎక్కడ చేస్తారు మసాజ్?
My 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 location, my
room
ఏమి మాటలు తడిపడుతున్నాయి?
room, my రూమ్లో, మా రూమ్లో, మా రూమ్లో.
మిమ్మల్ని చూసే లోపల జొల్లు కారుచుకుంటున్నాళ్ళే.
ఏ మా ఊర్లో మా రూమ్ లో అంటాడు. నో, ఎవరు ఈ మనిషి? Don't touch me. ఏమి టచ్ చేసివా?
లేదే లేదే.
చెయ్యి కూడా పెట్టలేదు, అప్పుడు టచ్ చేసినావంటావు.
ఏమో టచ్ చేసినట్లు జమ్మనింది నాది Body.
No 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 no. What mister, what are doing now?
అబ్బో, నువ్వు జోలు చేపెట్టుకుని ఏమో చేస్తున్నావు. అమ్మా, ఏం చేస్తున్నావు?
ఏ లేదు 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 లేదు,
గిటార్ కొడుతున్నావా?
జోలో పెట్టి.
ఏం లేదులేండి, ఏం లేదులేండి.
గిటార్ ఏమైనా వాయిస్తున్నావా?
No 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 no.
అమ్మా, వాయించొద్దు.
No guitar, no guitar sitar.
మిమ్మల్ని ఎప్పుడూ చూశాను.
చెప్పండి.
ఎవరిని?
పొట్ట ఏమైంది?
పొట్ట ఈ మధ్యనే
బేబీ లైట్ లెక్క, జూనియర్ లెక్క, లైట్ లెక్క లావు అయిపోయింది.
అయింది correct.
పొట్ట ముందుకు తన్నుకొని వచ్చింది, వెనుక భాగం వెనుక పోయింది, ముందు భాగం ముందుకు వచ్చింది.
ఎందుకు? వెనక ఎవరిదన్నారు, ముందర ఎవరిదన్నారు?
ఎవరు తన ఆటోమేటిక్గా వచ్చేసింది.
అబ్బా, ఇతనికి పొట్టనే లేదు. అబ్బా, స్మార్ట్. అమ్మా, అబ్బా,
ఏ హీరో కదా, హీరో.
ఏం అందం ఉన్నాడు అమ్మగే. అబ్బా, అయ్యో, wow, beautiful hair style Nageswararao. అబ్బా,
Yes yes. Akkineni Akkineni
ముక్కు ముక్కు ఎన్టీ రామారావు,
ముక్కు Surpanakha ముక్కున్నదే,
NT Ramarao.
Shurpanakha ముక్కు ఏం కాదు,
What what?
శూర్పనక్క ముక్కున్నట్టుంది.
No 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 no.
no Shurpanakha.
ఎప్పుడండి shooting start?
Shooting ఈరోజు మీరు ట్రైన్ అయిన అన్నారు కదా, రూమ్కి వెళ్ళి ప్రెస్ అప్ కాండి.
అవును, నాకు నైట్కి
చికెన్ బిర్యానీ పంపించాలా?
వద్దు వద్దు.
మందా? మళ్ళీ ఈయననే పంపిద్దునా?
ఇతను ఏం చేస్తాడు ఇతను?
No no no.
మసాజ్ చేస్తాడు.
చేస్తావా massage?
Yes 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 yes
okay, కానీ మా బాయ్ ఉంటాడు కదా, ఎట్లా అని.
మీ బాయని బయటకు పంపిస్తాలే.
బాయ్ని బయటికి పంపిస్తారా?
yes.
వద్దు, వాడు నా దగ్గరే ఉంటాడు.
అవునా?
నువ్వే ఉంచుకుంటావా?
ఆహా, ఇతను బాగా చేస్తాడా?
బాగా చేస్తాడు.
మేకప్ మ్యాన్ వచ్చాడా?
బ్రహ్మాండంగా వచ్చాడు.
వచ్చినా పక్కనే ఉన్నాడు.
ఏం చేస్తుంటాడు?
వాడు మందు తాగుతుంటాడు.
వందా?
ఫ్రీ అయినప్పుడల్లా మందు తాగుతాడు.
నాకు రాత్రికి ఓడక పంపిస్తారా?
దానిలో సోడా,
సోడా వద్దు, టెంకాయ పాలు.
oh only coconut water
Yes
అవును.
you take.
yes.
సరే సరే.
Coconut
rehearsals ఏం లేవా ఇప్పుడు?
ఏంటివి
రిహార్సల్స్
రిహార్సల్స్
రిహార్సల్స్ ఏం లేవు.
ఒకసారి ఇతని మూమెంట్ చూసుకుంటే బాగుంటది కదా.
ఓహో అలాగనా, సరే.
చూడండి. ఎస్, చూసుకోవచ్చు.
ఓకేనా?
ఎస్.
ఏమండి హీరో గారు, ఆమె నీతోని ఏమంటారు ప్రాక్టీస్ చేస్తుందంట, రిహార్సల్ చేస్తుందంట.
రిహార్సల్.
మీరు వెంటనే తయారు కాండి. ఫస్ట్ సీన్ ఏమిటంటే, నువ్వు హీరోయిన్ కోసము ఎదురు చూస్తుంటావు, తహతహలాడుతుంటావు, ఏమబ్బా ఇంకా రాలేదు అని గుండెలు బాదుకుంటుంటావు.
బాగుంది. అవునులే.
ఇప్పుడు ఆ సీన్ చేయాలి మీరు.
అబ్బా చాలా బాగుందండి సీను.
ఓకేనా హీరోయిన్ గారు? రండి మీరు ఇటు రండి.
ఓకే
మీరు తనవి తీరా మీరు ఎదురు చూడాలా హీరోయిన్ కోసం.
ఓకే.
నువ్వు ఆమెను బాగా ప్రేమించుంటావు, అట్లా దిక్కులు చూడకూడదు సార్.
ఎక్కడ చూస్తున్నాడు?
అదే కదా.
రావాలి కదా, చూడద్దు, ఎదురు చూడద్దా?
ఎవరిని? నేనున్నాను కదా ఈడ, నేనే. ఎట్లా పరిగెత్తాలి డైరెక్టర్ సార్?
ఏం
అట్లనా? ఓకే, మీరు దూరం వెళ్ళండి.
ఇటు రండి మీరు.
డైరెక్టర్ సార్ ఎలా చెప్తాడో అట్లే ఉండండి.
ఇక్కడ ఉండాలి, గీత ఉందిలే, ఏం భయం లేదు.
ఫ్రేమ్ చూసుకోండి ఒకసారి. ఓకేనా?
Yes.
Right, action.
ఎట్లా? Sorry sir, నేను నా యాక్టింగ్ చూపియారా కొంచెం?
ఏం లేదండి అనుకుంటా వెళ్ళాలి స్లో మోషన్లో.
స్లో మోషన్లో. అతను ఏమంటాడు?
ఆయన ఎదురు చూసుకుంటా ఏహే హగ్గు చేసుకుంటే వచ్చి హగ్గు చేసుకుంటాడు.
హగ్గు చేసుకుంటాడా? హగ్గు ఓకే, ఒక్కసారే కదా.
హగ్ only one time.
One time, only one time.
okay, ఓకేనా సార్?
Action slow. Cut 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 cut.
అబ్బా ఇడిచిపెట్టు. అమ్మ అబ్బా, అయ్యో అయ్యో అయ్యో, వదలండి ప్లీజ్.
ఏ వదిలే,
అమ్మ, ఏం డైరెక్టర్ గారు, ఉడుము పట్టు, కాంచీపురం పట్టు, ధర్మవరం పట్టు, ఇంత పట్టు.
ఏం హీరో గారు అట్లా పట్టుకుంటారా? ఓ పట్టు,
అబ్బా చాలా పట్టు ఉంది ముసలందో.
ఏ ముసలివాడు కాదు.
కాదు, నాకేమో డౌట్ వస్తుంది, ఎక్కడెక్కడో టచ్ చేశాడు.
అలాగనా?
నాకు వద్దు హీరో.
ఇంకో హీరో గారు నా దగ్గర ఎంత డబ్బు లేదు, ఈ యాదవ్ దొరుకుతాడని చెప్పేసి
వద్దు, మూకులు గట్టిగా పట్టుకుంటే కష్టం, సినిమా మొత్తం గబ్బులు వేసిపోతుంది.
అలా చెప్తాడు నాకు.
డోంట్ ఎక్కువ touch me.
Yes yes.
Next dialogue చెప్పండి, ఈ టచింగ్లు వద్దు.
సరే సరే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి వెంటనే మీరిద్దరు ప్రేమించుకుని ఉంటారు కాబట్టి ఇక్కడే నిలబడుకొని రెండు ఐస్ క్రీమ్లు తెచ్చిస్తాము.
ఓకే డన్.
ఒకరికొకరు పెళ్ళి ఈతల ఐస్ క్రీమ్ మీరు పెట్టాలా, ఆయన ఐస్ క్రీమ్ ఈమె పెట్టాలి.
ఇది బాగలేదు, వద్దు నాకు, వెళ్ళిపోతాను,
బాగలేదా? అయ్యో ఏమొద్దు వద్దు, కేరళ పోతే కాదులే పని, కేరళ పోతే కాదు.
బాగలేదు. నేను ఇతను ఏం సరిగా చేయలేడు, వద్దు ఇతను హీరో.
మరి మారుద్దామటవా? My God, ఏమంటే హీరో గారు ఇట్లా చేస్తారు, నిన్నే రిజెక్ట్ చేస్తుంది ఆమె.
లేదు, మీరు కావాలంటే మీరు కావచ్చు హీరో.
బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఇంతకాడికి ఏం చేయాలబ్బా?
ఎవరు నా మీద పడిందని కన్ను నా పొట్ట.
నువ్వు నువ్వు హైటు లావు దిట్టంగా ఉన్నావు, ఒక మాట పొట్ట మీదే వేసుకోవచ్చు, ఓ బాగుంటది.
అబ్బో దేవుడు వద్దురా,
ఇతని వద్దు.
వద్దు, నేను వద్దు, నువ్వు కావాలంట.
నాకు కూడా వద్దు.
నేను వెళ్తాను, నాకు టైర్డ్ అయ్యింది,
వద్దా?
డాడీ పోయి రూమ్ లో వెళ్ళి ఇంకా ప్రెస్అప్ కాపు పంపిస్తాపు,
నాకు బిర్యానీ పంపి, ఓకేనా?
పంపిస్తాడు.
మటన్ బిర్యానీ పంపిస్తాపు, ఒకటి కూల్ డ్రింక్ పంపిస్తాను,
బిర్యానీ పంపి. హాట్ వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, స్నానం చేయి,
వాటర్ వాటర్ ఉంది, వాచ్ బా
మినరల్ వాటర్
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, మీరు వెళ్ళండి,
అది నైట్ 7:30కి మసాజ్ మ్యాన్ పంపి, ఓకేనా?
పంపించేస్తాను. ఓకే.
బాయ్ బాయ్.
ఓ అయ్యో కాదే హీరో, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా? లేక లేక కేరళ నుండి వచ్చిన అమ్మాయిని అంత గట్టిగా పట్టుకుంటే ఎట్లా?
అయ్యో
మరి చూడు ఎట్లా అయిపోయి వెళ్ళిపోయామే. అంత గట్టిగా మరి పట్టుకునేది, యాదో యాక్షన్ చేయమన్నాం కానీ నువ్వు ఒకసారి పట్టుకునే నేనేం చెప్పలేదు కదా. ఇట్లయితే కష్టమే, నిన్ను రిజెక్ట్ చేసి పడేస్తే నువ్వు హీరోకి కాదు కదా, క్యారెక్టర్ యాక్టర్ కూడా పనికి రాకుండా అయిపోతావు.
లేదు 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 లేదు, చేయండి, లేదు అక్కడ చేయను.
ఎంతో కష్టపడి నేను ఆమెకి ఫోన్లు చేసి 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 పిల్లంపించుకొని ఆమెతో నువ్వు ఎంత బిహేవియర్ చేయాలా, బాగా మంచిగా చేయాలా.
అవును కరెక్టే. అవు పిల్లి పంపించినావు కరెక్టే. తప్పు, పొరపాటు, పాపం చాలా తప్పు చేసిన నిజమే, కరెక్టే కరెక్టే.
కాబట్టి ఇంకోసారి అట్లా చేయొద్దులే, సరేనా?
ఈసారి చేయను.
రా హీరో గారు రండి, మీరు పెద్ద హీరో.